నమస్తే నరేంద్ర అన్న, మళ్ళా గర్వాపసి ఎందుకు ఇంత పెద్ద నిర్ణయం?
నమస్తే.
అప్పుడు పెద్ద తీసుకురు, ఇప్పుడు మళ్ళీ పెద్ద నిర్ణయం తీసుకురు, ఎందుకు?
ఈ కాంగ్రెస్ పాలన అతి తొందరనే. వాస్తవానికి పద్దెనిమిది నెలలు అయింది, కానీ పద్దెనిమిది నెలలు మూడు నెలలకే అక్కడ ఏ గ్రామానికైనా పెద్దలు ఒక సామెత చెప్పారు, మూడు నెలలకే ముక్కులకు వచ్చింది అంటారు. ఆ సామెతగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉందమ్మా. కాబట్టి అప్పుడు కేసీఆర్ చేసింది ఏదైతుందో, రైతు బంధు కావచ్చు, రైతు బీమానే కావచ్చు, మరి ప్రతి ఒక్కరికి కూడా కళ్యాణ లక్ష్మే కావచ్చు, షాదీ ముబారకే కావచ్చు, కల్ మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, షాదీ ఏదైతే ఆశా వర్కర్లకు జీతాలు కావచ్చు, అంగన్వాడీలకు పోషకాహారాలు, గర్భిణులకు ఏదైతే ఉంటుందో ప్రతి ఒక్కటి కూడా అప్పటి ఏదైతే వీళ్ళు ఆరు గ్యారంటీలు చెప్పారో అవి అవలంబించలేకపోయారు. కాబట్టి జనాలు తొందరలోనే
అంటే గ్యారంటీలు అవలంబించలేదని మీరు గర్వాపసి వచ్చిరా, లేకపోతే మీరు ఏమైనా వ్యక్తిగతంగా ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగిందా?
అక్కడ లే లే జనాలు గ్రామ ఏ గ్రామానికి వెళ్ళినా అన్న మీ మీ అభిప్రాయాలు ఏంది, మీ ఆలోచన ఏంది, మీ ఆలోచనలకు మీ అభిప్రాయాలకు కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విరుద్ధంగా ఉంది. మీరు ఉద్యమకారులు, మరి ఏ గడప ఎక్కని కొండలేదు, తొక్కని గడపలేదు. అసంటి వ్యక్తులు మరి ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీరు ఎట్లా జీర్ణించుకోబోతున్నారు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా రైతులైనా సరే, పెద్దవాళ్ళైనా, ముసలి వాళ్ళైనా, అక్కలైనా, అమ్మలైనా ప్రతి ఒక్కరు కూడా మాతో అంటుంటే మాకే సిగ్గు అనిపించింది. మరి అతి తొందరనే ఇప్పుడు ప్రస్తు ప్రజెంట్ ఇంకా మూడున్నర సంవత్సరములు ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వంలో వాళ్ళు నెరవేర్చలేకపోతున్నారని చెప్పి ఇంటే సిగ్గు. మరి ప్రతిపక్షంలో వచ్చేసే వాళ్ళను ఈడ్చొచ్చు అన్న ఉద్దేశంతోనే మరి కాంగ్రెస్ ప్రభుత్వం
దాదాపు మీతో పాటు ఎంతమంది చేరిండ్రు ఇప్పుడు బీఆర్ఎస్ లో?
మా ప్రభుత్వం మా కాన్స్టిట్యున్సీ నుంచి ఆరు వందల గ్రామ్ ఆరు వందల ముప్పై మంది.
ఆరు వందల మంది చేరినా? అంటే మెదక్లో కాంగ్రెస్ నిలదొక్కునే పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు? అక్కడ ఎమ్మెల్యే కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు కదా.
ఇంకెక్కడమ్మా ఇప్పటి వరకు కాంగ్రెస్ ఇందాక నేను ఇందాక ఒక సామెత చెప్పిన అక్కడ దాని విధంగా ఉంది. ఆ అవగాహన అవగాహన లేని అహంకారపూరితమైన పాలన సాగుతుంది కాబట్టి ఒక ఇరిగేషన్ మీద అయినా, ఒక ఆర్డబ్ల్యూఎస్ మీద అయినా, ఒక పిఆర్ మీద అయినా సరే ఏ దాంట్లో అవగాహన అసలు అసలు ఏ డిపార్ట్మెంట్ మీద కూడా అవగాహన లేని శాసనసభ్యుడు అక్కడ ఉంది.
ఏం సామెత చెప్పారు?
కాబట్టి వెంటనే వాళ్ళు ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చారో అవి నెరవేర్చకుంటే బట్టలు జనాలు వాళ్ళు ప్రభుత్వం ఏదైతే పథకాలు చేపట్టి ఏవైతే హామీలు ఇచ్చిందో ఈ వాళ్ళు ఊరల్లోకి తిరిగే తిరిగే ప్రసక్తి అయితే కనబడట్లేదు.
అయితే అవగాహన లేదు అని మీరు అంటుండ్రు, కానీ అంత అవగాహన మాకున్నది, మాకు పట్టున్నది, మా అంత మించిన వాళ్ళు లేరు.
కాబట్టి గతంలో ఏదైతే ఇప్పటిదాకా మా పద్మక్క చెప్పిందో, ఇందాక గతంలో చేసిన ఏదైతే శాంక్షన్ అయిందో ఆ ప్రొసీడింగ్స్ చూపించుకుంటేనే, అప్పటి ప్రొసీడింగ్స్ చూపించుకుంటేనే మేము శాంక్షన్ చెప్పి చేపించామని చెప్పి అవిట్ల మీదనే కాలం గడుపుతుంది తప్ప నూతనంగా తెచ్చిన నూతనంగా వనరులు తెచ్చింది అయితే ఏం లేదు.
జనాల నుంచి అంటే ఇటువంటి మాటలు కాకుండా కాంగ్రెస్ పార్టీ నాయకుల నుంచి మీరు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగిందని?
మేము ఇందాక చెప్పాం కదా, అహంకారపూరితమైన ఏ కాంగ్రెస్ అంటేనే మోసం మోసం. అసలు మాకు చారిత్రాత్మకం నా జీవితంలో, నా నా జీవితం అంటేనే తెరిచిన పుస్తకం. నా నా అభిప్రాయాలు వేరు, నా ఆదర్శం వేరు. నేనేదో పొలిటికల్ గురించి నేనేదో కావాలన్న వ్యక్తిని కాదు. ఖచ్చితంగా ప్రజలకి ఏం చేయాలనేది ఉంటుంది నాకు ఎప్పుడు. ప్రజలకి ఏం చేయాలి, ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, మేము జనాలలో ఉండే నాయకులు అమ్మ.
ఉద్యమ నాయకుడిగా ఉండి బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలోకి పోయింది, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీకి వచ్చింది.
అవును.
మళ్ళీ ఏ రకమైన ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా ఫ్యూచర్ లో వేరే పార్టీలు మారే అవకాశాలు ఉన్నాయంటారా?
ఇక ఇప్పటికైతే మేము నా జీవితంలో ఈ ఈసింటి చరిత్రాత్మక తప్పు నేను చెయ్యాలనేది మీ వరసాక్షిగా, అమరవీరుల సాక్షిగా నేను చెప్తున్నాను.
Thank you.
Right.